Hello.
గొర్రెని కలుపుతానండి, గొర్రె ఉంది.
ఆ, ఉమ్.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
Table mat.
Hello.
Sorry అండి, నాకు అది వేరే కాల్ వచ్చింది, అందుకే నేను డిస్కనెక్ట్ అయిపోయింది. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు బైబిల్లో మా ఇంటికాడికి వచ్చి యేసు దేవుడు నమ్మాల్సిందే అని చెప్పేసి మా ఇంటికాడికి వచ్చి పాస్టర్ టార్చర్ పెడుతున్నారండి.
ఉమ్, ఉమ్,
టార్చర్ పెడుతున్నారు కాబట్టి అసలు ఏందని చెప్పేసి మేము అందరు బైబిల్ గురించి క్వశ్చన్ చేయడానికి ఏంటి అసలు ఇప్పుడు మేము హిందువులము, మా ఇంటికాడికి వచ్చి అది కూడా ఆ యేసు కూడా వ్యభిచార వంశంలో పుట్టినాడు, తండ్రి ఎవరో తెలియదు, మీరే కూడా భర్తను పెట్టుకుని ఎవరితో భర్త కడుపు చేపించుకుంది. అసలు ఏ- ఇదేంది అసలు ఇట్లాంటి వాళ్ళు మా ఇంట్లో ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం చెప్పండి? ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఇలాంటి చిన్నపిల్లలు ఉంటారు, ఇట్లాంటి సెక్స్ పుస్తకం చదివితే వాళ్ళు పాడైపోరా? ఈ బైబిల్ అనేది ఒక భూత పుస్తకం
ఓకే.
కాబట్టి వీటి గురించి జనాలకు అవగాహన కల్పించే విధంగా మేము ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నామండి.
ఉమ్.
అది
అది సెక్స్ బుక్ అని మీరు ఎట్లా చెప్తారన్న?
అదే రాజు రాజుగారు, మీరు ఇంతకుముందు పాస్టర్ ట్రైనింగ్ తీసుకొని బూతులు ఉన్నాయి కదా, మీరు బయటకు వచ్చిందండి.
అవునండి. అవునండి, నేను పాస్టర్గా చేశానండి. ఐదు సంవత్సరాలు పాస్టర్గా చేసి బయటకు వచ్చానండి.
ఎక్కడ చేసిండ్రన్న పాస్టర్ గా?
కూకట్పల్లి ప్రగతి నగర్ అండి, పెంతుకోస్ చర్చి మాది.
ఓకే.
ఉమ్, దాంట్లో సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు ఒత్తించుకోవటం, సళ్ళు తాటిగెలలాగా ఉన్నాయి, ద్రాక్ష గెలలాగా ఉన్నాయి.
అంటే మీరు నేర్చు దేంట్లో ఉందన్నా చూపి, ఏదైనా వర్స్ ఉంటే చూపి దాంట్లో.
ఆ, ఆ, ఉంది ఉంది. అయ్యో, మీరు బైబిల్ తెలియదు, మీరు క్రిస్టియన్సేనా?
ఆ కాదన్నా, మేము క్రిస్టియన్స్ కాదు. నువ్వు మీరు అంటున్నారు కదా.
క్రిస్టియన్ కాదా?
కాదు కాదు, మేము పక్కా హిందూనే.
మరి ఎవరు మీరు? హిందువా?
ఉమ్,
జై శ్రీరామ్ అనండి ఒకసారి.
జై శ్రీరామ్.
మరి దాని గురించి మీకెందుకు? దాంట్లో బైబిల్లో బూతులు ఉన్నాయి కదా, మీ దగ్గర బైబిల్ ఉందా మరి మీ దగ్గర?
అదే చూపి అన్న, ఆల్రెడీ మా ఫ్రెండ్స్ ఉన్నారు దీనికి తెలిసిన వాళ్ళు.
ఆహా, బైబిల్ ఉందా మీ దగ్గర?
బైబిల్ నా దగ్గర లేదు.
మరి లేనప్పుడు మీకు నేను చూపించే ఉపయోగం ఏముంటది? మీరు బైబిల్ తీసుకొని మీ ఫ్రెండ్స్ని, ఎవరైనా క్రిస్టియన్ ఫ్రెండ్స్ లైన్లోకి తీసుకోండి.
అంటే గూగుల్ గూగుల్ ఉంటది కదా అన్న, అది మీరు చెప్తే నేను చూస్తాను.
ఆ, తీయండి బైబిల్ తీయండి ఇప్పుడు.
ఉమ్, చెప్పండి దేంట్లో ఉంది?
తెలుగు చదవటం తెలుగు చదవటం వచ్చా?
ఆ వచ్చన్న, మేము చదువుకున్న వాళ్ళమే.
ఉమ్, సరే. ఆ, ఒకసారి పరమగీతం తీయండి. గూగుల్ ఓపెన్ చేసి పరమగీతం తీయండి. పరమగీతం తీసారా?
ఒక్క నిమిషం అన్న.
ఆ, చెప్పండి. పరమగీతం.
ఏడు ఏడు తీయండి ఒకసారి.
ఉమ్, చెప్పన్నా.
చదువు అక్కడ ఏడు ఏడు ఏముందో.
ఏడు ఏడు.
ఉమ్,
ఇది అంత కనిపిస్తలేదన్న. నీవు తాళ్ళ వృక్షమంత తిన్నని దానవు, నీ కూచములు గె- గెలలు వల్లే నున్నవి.
ఉమ్. ఏం దాని అర్థం ఏంటి?
ఉమ్. ఈ తాళ్ళ వృక్షం అంటే నాకు తెలియదు అన్న.
మరి తెలుగు వచ్చన్నావు కదా తమ్ముడు ఇంతకు ముందే, నాకు తెలుగు వచ్చు నేను చదువుకున్నాను అన్నావు కదా, మరి దానికి అర్థం చెప్పలేకపోతే నేనేం చెప్పేది ఇక నీకు?
నా తెలుగు వచ్చు, నాకు అర్థం కాదు. నీకు తెలిసింది ఏదో చెప్పన్నా, నువ్వు ఏదో చెప్తా అంటున్నావు కదా.
నాకు ఏదో కాదు, నాకు ఏదో తెలియదు కాదు, అక్కడ ఉన్నది ఉన్నట్టే తెలుసు నాకు. ఏదో తెలిస్తే ఎవరు నమ్మితే పిచ్చిగా చెప్తే ఎవడు నమ్ముతాడు?
ఉమ్, అదే బాయ్, చెప్పు బాయ్, ఏమనుంది బాయ్ దాని మీద?
నీవు తాళవృక్షం అంటే అంటే ఏంటి? తాళవృక్షం అంటే ఏం తెలుసా నీకు?
తెలియదు కాబట్టి అడుగుతున్నా బాయ్.
నీవు తాళవృక్షం తినదానము, నీ కుచుములు గెలలవులే అంటే నువ్వు తాడి చెట్లాగా నిటారుగా ఉన్నావు, నీ సళ్ళు గెలల్లాగా ఉన్నాయి అని చెబుతున్నాడు. ఏంటిది?
అంటే అంటే ఎట్లా అని చెప్పిండు?
ఏం ఎట్ట చెప్పి నేను ఏం మాట్లాడుతున్నావా? నీకు బుర్ర పని చేస్తుందా? నేనేం చెప్పి బైబిల్ గ్రంథం పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధ ఆ?
నువ్వేడుంటావురా? నువ్వేడుంటావు? నువ్వేడుంటావా? నువ్వేడుంటావు?
ఆయన నువ్వు వినవా ఫస్ట్? నువ్వు అడిగావు నీ అమ్మ ఏం మనుషులు రా అడిగింది మీ మీకు నీకు తెలియదు అన్నావు, నేను చెప్తున్నా ఇను.
నువ్వేడుంటావా? నీకే వినపా అంటే నేను నేను ఎట్లా మా నువ్వేం బిక్తావు?
నేను ఆడుంటే నీకెందుకు ఏం బీక్తావా ఏంది వచ్చి? ఏంటో నీకు నా- నా- ఏం ఆకి పుక్కి తేడా తెలియదు. నువ్వు వచ్చి నేను చెప్పేది విను ఫస్ట్, నువ్వు విన్న తర్వాత నువ్వు మాట్లాడు. అక్కడ బైబుల్ పరిశుద్ధ గ్రంథం అన్నప్పుడు సళ్ళ గురించి ఇంకో దాని గురించి ఉంటావేంది?
నీకు తెలుసా?
ఆ?
నువ్వు ఇది పట్టుకొని నువ్వు ఏదో బ్యాడ్ గా పోర్ట్రేట్ చేస్తే కాదు కాదు కాని పని అన్నా.
కాదా ఇది నీ ఆ- ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గర చదువుతా, మీ ఆడవాళ్ళని ఒకసారి ఒక ఫోన్ ఆన్ చేసి స్పీకర్ ఆన్ చేసి మీ ఆడవాళ్ళని అక్కడ బిల్లు దగ్గర లైన్లో బిల్లు మాట్లాడదాం. వాళ్ళు ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
అడిగింది.
గాడిద మడ్డని గుర్రం మడ్డ గుర్రం వీర్యం అని కూడా ఉంది బైబిల్లో.
ఉమ్, నేను అడిగినా నిన్ను నా ఫ్యామిలీ దగ్గరికి
ఆ, ఆ. ఏం అడిగినావు? నీ అమ్మ ఇతన్ని వాదం చేస్తే వర్క్ నువ్వు నాతోటి. నీకు బైబిల్ తెలియదా నువ్వు చెప్పింది నిన్ను చెప్పినప్పుడు వినాలా చేతులు కట్టుకొని.
వాళ్ళు వితన్ ఆ నువ్వు చెప్పి
నువ్వు ఏడుంటావు అంటే ఏం చేస్తావు? ఏడుంటావు అంటే ఏం చేస్తావు? వస్తావా ఇంటికి వస్తావా ఏంది?
నువ్వే ఆ వస్తా అంటే వస్తా, రమ్మంటే వస్తా.
ఆ, ఆ, ఏం చేస్తావు వచ్చి?
అదేం
ఆగండి, ఎవరో వచ్చారండి, ఎవరు మీరు మాట్లాడేది? ఇది ట్రూ కాలర్ లో పీటర్ పాస్ నెంబర్ ఉంది.
నీ అమ్మ పిచ్చి పూకోళ్ళంతా అసలు ఎక్కడ మీరు ఇండియాలో పుట్టారా మీరందరూ?
అయ్యా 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 అయ్యా
ఆ?
అమ్మ ఎరుపు కోళ్ళంతా ఇండియాలోనే పుట్టినట్టున్నారు.
నమస్కారం అయ్యా. ప్రైజ్
అరే బాబు మీరు ఆ- ఆఫ్ఘనిస్తానో పాకిస్తానో దెంగేయండి, పిచ్చి మాటలు మాట్లాడకుండా.
ఆ,
నేను చెప్పేది వినాలి, నీకు తెలియకపోతే అడగాలి.
ప్రైజ్ the lord అయ్యా.
ఏదో
పాస్టర్ గారు ఎవరండి?
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్యా.
పాస్టర్ గారా?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి. అవునండి.
మీ క్రైస్తవులకి బుర్ర పని చేయదా ఏందండి?
అయ్యా ఎందుకయ్యా మా యేసుని మా మేరీని అలా తిడుతున్నారు? తప్పు కదయ్యా.
మేము బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పి ఒక తమ్ముడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అతనికి తెలుగు చదవటం రాదు.
ఎవరయ్యా ఆయన?
ఎవరు లైన్లో ఉన్నాడండి అతను?
మరి మీ మీరు ప్ర మీరు ప్రవీణ్, మీరేనా ప్రవీణ్?
నా పేరు ప్రవీణ్ కాదండి, గుణపాల రాజు అండి.
గుణపాల్ కదా ప్రవీణ్ ఎవరండి ఆయన? ఎందుకు మా క్రైస్తవాన్ని అలా తిడుతున్నాడు? అందుకని కాల్ చేశాను నేను.
ప్రవీణ్ ప్రవీణ్ తిట్టలేదండి, బైబిల్లో ఉన్నాయి చెప్పాడు.
అదే మా క్రైస్తవ సోదరుడు సోదర బ్రదర్, ప్రైజ్ లార్డ్ బ్రదర్.
నేను క్రిస్టియన్ కాదు భయ్యా, అర్థమైందా?
ఎవరు భయ్యా నువ్వు మరి?
నేను పక్కా హిందూనే.
హిందువా? ఏం పేరు భయ్యా నీ పేరు?
నా పేరు శ్రీరామ్.
శ్రీరామ. జై శ్రీరామ్ అన భారత్ మాతాకి జై అన.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మరి ఎందుకు నువ్వు కాల్ నువ్వు ఎందుకు కాల్ చేసావు వీళ్ళకి? వీళ్ళు క్రైస్తవాన్ని అమనాభూతులు తిడుతున్నారని నేను కాల్ చేశాను, నువ్వెందుకు చేసావు?
ఆహా అట్లనా? నేను దానికే ఎందుకు ఇట్లా వాళ్ళేదో చెప్పుకుంటున్నారు అని చెప్పి మనం మనం తప్పుగా అనొద్దు కదా అన్న.
ఎవరు ఏది చెప్పుకుంటున్నారు నాకు అర్థం కాదు మీరు అనేది.
ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళు మత మత ప్రచారం చేస్తున్నారు ఇట్లా, బైబిల్ సెక్స్ బుక్ అది ఇది అని అంటున్నారు కదా, మనం ఎందుకు అన తెలుసుకున్నప్పుడే వస్తారు కదా అనేది నా పాయింట్.
అవును, అదే వీళ్ళు వీళ్ళని అడిగితే అన్నారు వీళ్ళు తెలియజేస్తున్నాం మేమని అంటున్నారు కదా మరి వీళ్ళు
ఉమ్. అదే తెలియజేస్తున్నాం అంట.
బైబిల్ అని.
ఇప్పుడు నీకు నాకు తెలిసినంత ఇప్పుడు నీకు తెలుసేమో అన్న, మనకు తెలుసు. ఇప్పుడు వేరేటోళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళే వస్తారు.
అదే భయ్య, వీళ్ళు బైబిల్ సెక్స్ బుక్, మేరీ లంచేసు లంజా కొడుకు అని చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్. ఉమ్. నేను అదే అంటున్నా అన్న, వా- అది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు అట్లనే ఉంటారు.
అదే తెలి తెలియని వాళ్ళకి తెలియజెప్తున్నాం అంటున్నారు వీళ్ళు.
ఉమ్. అదే మనం ఎంత ట్రై చేసినా తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు అట్లనే ఉంటారు కదా అన్న. ట్రై చేసుడు తప్పంటలేదు.
ఎందుకుంటారు తెలియని వాళ్ళు? ఇప్పుడు కాతమ్ముడు, ఇప్పుడు నీకు జవహర్లాల్ నెహ్రూ గురించి తెలుసా నీకు?
ఉమ్. ఉమ్.
తెలుసా తెలీదా? తెలీదు అనుకో ఫర్ ఎగ్జాంపుల్ తెలుసా
ఆ, తెలుసు అన్న. ఉమ్. ఆ, చెప్పండి.
నీ తెలుసా నీకు? T T T M T M Morgan అంటే ఎవరో తెలుసా నీకు?
ఆ, తెలియదు అన్న.
తెలియదు కదా. టిఎం మోర్గాన్ అంటే is father of anaesthesia, అంటే మనకు మత్తు ఇస్తారు కదా ఆయన అనమాట.
ఉమ్. ఓకే.
ఇప్పుడు నీకు తెలిసిందా లేదా?
అనస్థీషియా రైట్. ఆ, ఆ, ఆ.
తెలిసిందా లేదా? విలియం హార్వే తెలుసా నీకు?
ఉమ్. ఉహుం, లేదన్నా.
తెలియదు కదా. ఆ శరీరంలో రక్త ప్రసరణని ఎలా జరిగిద్ది అనేది ఫస్ట్ కనిపెట్టాడు విలియం హార్వే.
ఉమ్.
సుశ్రుతుడు తెలుసా నీకు?
ఓకే.
సుశ్రుతుడు
లే- లేదన్నా.
Is father of సర్జరీ అనమాట.
అంటే మనకి తెలవ మనకి ఉమ్,
అంటే నీకు తెలియని విషయాన్ని మనం తెలియజెప్పాలి. అలానే మేరీ లంజా, యేసు లంజా కొడుకు, Bible sex book, Jehovah psycho అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నారంటే వీళ్ళు.
ఉమ్, ఉమ్.
ఆహా! అదే నేనేమంటున్నా అంటే తెలుసుకున్నోళ్ళు వస్తారు కదా అన్న అని చెప్పి.
అవును, తెలుసుకున్న వాళ్ళు కాదు, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి కదా, అప్పుడే కదా తెలుసుకునేది వాళ్ళు.
ఉమ్. తెలియన తెలియ వాళ్ళకి చె- తెలియజెప్పినా తెలిసిన వాళ్ళకి చెప్పినా ఇప్పుడు నీ ఇష్టం నా ఇష్టం ఉండదు కదా అన్న. ఇప్పుడు నా ఇష్టం నేను రావాలనుకుంటాను లేదు.
అబ్బే మీ ఇష్టం నా ఇష్టం ఉండదు మా క్రైస్తవంలో, నీ ఇష్టం నా ఇష్టం ఉండదు మన క్రైస్తవంలో.
ఉమ్,
మన క్రైస్తవంలో ఎట్లాగంటే నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా యేసుని దేవుడిగా నమ్మాల్సిందే అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నమ్మపోతే నీకు నరకం. నీ ఇష్టం ఇంకెక్కడుంది ఇక్కడ?
ఓకే.
ఇప్పుడు ఇస్లాంలో అల్లాని దేవుడిగా నమ్మాలి, మహమ్మద్ ప్రవక్తని తమ ఆఖరి ప్రవక్తగా నమ్మాలి. నమ్మలేదనుకో వాడికి జన్నత్ లేదు, వాడు ఎప్పుడు నరకంలోనే.
ఉమ్, ఓకే.
అది వాళ్ళ మత సిద్ధాంతం అనమాట. మన క్రైస్తవ మత సిద్ధాంతం చాలా గొప్పది. యేసు ఒక్కడే దేవుడు, ఏసే యేసునే నమ్మాలి.
ఓకే.
నమ్మలేదనుకో నీకు నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు సావదు.
ఉమ్.
అర్థమైందా భయ్యా? నీ ఇష్టం నా ఇష్టం తెలుసుకోవడం అలాంటివి ఏమి ఉండవు.
ఆ, అర్థమైందన్న.
నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మేము చెప్పేది ఎవడైనా సరే నమ్మాల్సింది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇంకా
ఇప్పుడు అట్లయితే ఖురాన్లో ఒకటి ఉందండి. ఇప్పుడు అన్ని మతాలు సమానం అని తమ్ముడు చెబుతున్నాడు. మరి ఆవును కోసుకుని తినేవాడు ఆవుడు పూజించేవాడు ఇద్దరు సమానమేనా? ఇప్పుడు ఈ కుర్రోడు ఇంటికి వెళ్ళి ముస్లిమ్స్ ఆవును కోసుకొని వాళ్ళ ఇంట్లోనే తింటారండి.
కాదండి.
మరి వాళ్ళ ముస్లిమ్స్ యొక్క సిద్ధాంతం అది, ఆవును కోసుకొని తినాలి వాళ్ళు. మరి ఇప్పుడు ఇప్పుడు అన్ని మతాలు సమానం ఎట్లయితే ఈ కుర్రోడు చెప్పిన లెక్క?
అవును అవును అవును. ఇతనికి పాపం తెలియదులేండి. ఇతను ఎవరు బాబు, ఏం చదువుకున్నావు తమ్ముడు నువ్వు?
నేను బీటెక్ చేసిన అన్న.
బీటెక్ చేసావా? అది ఏ కాలేజీ నాన్న?
ఉమ్. Jangaon Kristu Jyothi college.
Jangaon Christian youth కాలేజా?
Kristu Jyothi college.
క్రీస్తు జ్యోతినా? అదేంటి క్రీస్తు జ్యోతి ఏంటి నాకు అర్థం కాల.
ఉమ్. అది కాలేజ్ పేరు. కాలేజ్ పేరు.
క్రిస్టియన్స్ అందరు అక్కడ క్రిస్టియన్స్ అనుకుంటా.
ఆహా, అలా కాదండి. క్రీస్తు జ్యోతి అంటే క్రీస్తు కింద ఏమైనా మంట పెట్టారా, లేకపోతే లేకపోతే క్రీస్తు ఏమైనా మంట పట్టుకున్నాడా ఏంటది నాకు అర్థం కాల.
నేను కాలేజ్ పేరు అన్నది.
అదే ఇప్పుడు పేరుకి ఒక అర్థం ఉంటుంది కదా తమ్ముడు.
ఆయన మంట పెట్టుకున్నాడు, మంట పెట్టిండు.
ఇప్పుడు వర్ధ ఇప్పుడు వర్ధమాన్ మహావీర్ కాలేజ్ అని ఉంది.
మీరు ఒక కాలేజ్ పేరు అడిగిండ్రు. ఇప్పుడు మీరు కాలేజ్ పేరు అడిగిండ్రు, కాలేజ్ పేరు అది నాకు తెలియదు, వాళ్ళు పెట్టుకున్నారేమో అట్లా.
అవును తమ్ముడు, అవును అదే అడుగుతున్నా తమ్ముడు. ఏమన్నా అట్లా సరే, నువ్వు చదువుకోవడానికి పోయావు, మరి నీకు ఈ చిన్న చిన్న విషయాలు కూడా తెలియకపోతే ఎట్లా తమ్ముడు?
మనకేం మనం చదువుకోవడానికి పోయినాం అంతే.
అన్ని మతాలు ఎలా మనుషులందరూ సమానం అని నేను ఒప్పుకుంటా, మనుషులందరూ సమానం, కానీ అన్ని మతాలు సమానం కాదు.
ఉమ్, ఓకే.
ఆ మతాలని ఫాలో అయ్యే వాళ్ళు కూడా సమానంగా మనం చూడకూడదు వాళ్ళని. ఇప్పుడు మే మేము క్రైస్తవులు ఉన్నాం తమ్ముడు, మా మా నమ్మకం ఏంటి?
ఉమ్,
యేసు మాత్రమే నమ్మాలి. అదే నువ్వు గుడికి వెళ్తున్నావు, నువ్వు హిందూ అని చెప్పావు కదా, నువ్వు గుడికి వెళ్తున్నావు అనుకో, నాకు వీడు విగ్రహారాధన చేస్తున్నాడు, ఇలాంటి నా కొడుకులు బతకడానికి వీల్లేదు, ఈయన్ని చంపిపడదాం కదా అని అనిపిస్తూ ఉంటుంది నాకు క్రైస్తవుడిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మసీదుకి వెళ్తున్నాను, ఏ ఎంఐ క్రైస్తవులు వీళ్ళు అందరూ కాఫీర్లు, కాఫీర్ని చంపమని మనం మన మన ఖురాన్లో రాసింది కాబట్టి మనకు అవకాశం వచ్చినప్పుడు నా కొడుకుని చంపిపడదెంగాలని ఎదురు చూస్తూ ఉంటాను అనమాట.
ఉమ్,
దొమ్మిలు గొడవలు అవుతుంటాయి కదా, అప్పుడు నేనే మీ ఇంటి పక్కనే ఉంటాను, నేనే వచ్చి నిన్ను పస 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 నాలుగు కోట్లు పొడుస్తా.
ఓకే.
ఎందుకు?
ఉమ్,
నా బుర్రలోకి ఈ మత గ్రంథాలు విషయం ఎక్కించాయి కదా, ఖురాను క్రైస్తవం ఎక్కించాయి కదా, బాగా విషయం ఎక్కించాయి కదా, ఆ విషయంతో నేను వెళ్ళి చంపేస్తాను అనమాట.
అవునవును. ఉమ్,
కాబట్టి అన్ని మతాలు సమానం అంటే వాడిని చెప్పు తీసుకొని కొట్టాలి, సమానం అన్నవాడిని.
ఉమ్, ఓకే.
అర్థమైందా తమ్ముడు? మా క్రైస్తవమే గొప్పది.
ఓకే, చెప్పు తీసుకొని కొడతా అన్నారు కదా.
కొట్టాలి అంటున్నా, కొడతానులా నేను, కొట్టాలి అంటున్నా.
ఉమ్, కొట్టాలి. Okay done.
మాదంతా శాంతి సమాధానం తమ్ముడు. మాది ఎప్పుడు కూడా శత్రువునైనా ప్రేమించాలి. మా క్రైస్తవం ఏం చెప్తుందంటే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలి, నీ శత్రువు కోసం ప్రార్థన చేయాలి.
ఉమ్, ఉమ్,
అది మా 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 ఫిలాసఫీ మాది.
ఓకే.
కానీ యేసు మాత్రం దేవుడని నమ్మాలి. మా మాది మా ఫిలాసఫీ అది.
ఉమ్, ఉమ్,
యేసుని దేవుడు కాదన్న వాడిని ఏమైనా చేయొచ్చు మేము.
ఓకే.
అది మా క్రైస్తవులు అట్లాగా.
ఏమో భయ్యా, అది- అదైతే తెలియదులే కానీ.
అదే భయ్యా, మరి నువ్వు తెలియకుండా అన్ని సమానం అంటే ఎట్లా భయ్యా? తప్పు కదా భయ్యా అది.
ఇప్పుడు నేను నా రూమ్ లో ఉంటున్నా, మా వాళ్ళు అందరూ ఉంటారు. ఇప్పుడు నేను వాడినన్నా నన్ను వాడన్నా ఇద్దరం అట్టయితాం కదా. నిజం తెలుసుకున్నవాడు అప్పుడు వాడు అవగాహన వచ్చి అరే సారీ రా ఇట్లా అంటారు.
సరే తమ్ముడు, నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు చర్చికి వెళ్ళి నువ్వు చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తావా?
నేను మా ఫ్రెండ్స్ తో అయితే వెళ్ళేటోడిని అన్న.
వెళ్ళేటాడు. నువ్వు ఒక పని చేయి తమ్ముడు, మీ ఫ్రెండ్ని గుడికి తీసుకెళ్ళి ఒక బొట్టు పెట్టించు.
వాళ్ళు ఏమంటే
మీతో అన్ని సమానం, అన్ని మతాలు సమానం అని నేను ఒప్పుకుంటా.
వాళ్ళు వస్తారన్న, వాళ్ళు వస్తారన్న, మా రూమ్ వాళ్ళు చర్చికి వెళ్తారు, బొట్టు పెట్టుకుంటారు, ప్రసాదాలు తింటారు.
బొట్టు పెట్టుకుంటారా?
సార్ వాళ్ళు కూడా వీడిలాగా సెక్యులర్ క్రైస్తవులు అయి ఉంటారు సార్. వాళ్ళు మాలా కరడు కట్టిన క్రైస్తవులు కాదు వాడు.
ఇప్పుడు వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, నరకానికి వెళ్తారండి వాళ్ళ మత గ్రంథం ప్రకారం వేరే దేవుణ్ణి పూజిస్తే.
నా నరకానికే సార్, నరకానికే సార్. వాడు గుడికి వెళ్ళాడంటే వాడు నరకానికి వెళ్తాడు, వాడు ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు వాడు, నో డౌట్ అందులో.
తమ్ముడు వాళ్ళ లైన్లో కలుపు క్రైస్తవులను ఒకసారి. నీ ఫ్రెండ్స్ అన్నారు కదా, ఒకసారి కలుపు మాట్లాడతాం మేము.
లేలే వాళ్ళు కాదు సార్, ఈడి ఇతని ఫ్రెండ్స్ ఈడిని ఎరుపుకొని చేస్తున్నారు సార్.
వాళ్ళందరూ ఇప్పుడు ఆఫీస్ లో ఉంటారు.
వాళ్ళు నటిస్తున్నారు వీడి ముందు, ఈడి వీడికి అర్థం కావట్లా.
అంతే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే మా క్రైస్తవంలో ఏముంటుందంటే సార్, మా క్రైస్తవంలోని కక్ష చేత కానీ మిష చేత కానీ వాడిని ఒక ఒకటిని మన మత గ్రంథంలోకి మత మన మతంలోకి తెచ్చుకోవాలని మాకు పౌలు చెప్పాడు మాకు.
ఉమ్. ఆహాహా, ఓకే అండి.
అందుకని మేమేం చేస్తామంటే, ఇప్పుడు హిందువులు ఉన్నాడు అనుకోండి, వాడికి ఒక్కసారిగా విషయం ఎక్కించాం అనుకోండి, వాడు విలవిల విలవిలాడిపోయి చచ్చిపోతాడు.
ఉమ్,
అందుకని పున్నమి నాగు సినిమాలో లాగా రోజుకు ఒక బొట్టు విషయం వేసాం అనుకోండి, ఆడి తిని మొత్తం చివరికి వాడి విషం అయిపోతాడు మొత్తం మనిషి అంతా.
ఉమ్,
అది ఇప్పుడు మా మా క్రైస్తవులు ఫాలో అయ్యేది అది అనమాట.
అది
వీడికి ఇప్పుడు ఇతను ఉన్నాడు కదా తమ్ముడు, నా వయసు డెబ్బై సంవత్సరాలు తమ్ముడు, అందుకని నేను వీడు అంటున్నా, ఏమనుకో మాకు నువ్వు నా నా కొడుకుతో సమానం నువ్వు.
ఉమ్, అదే మీరు ఎర్రిపోకన్నాక కూడా నేను ఎర్రిపోకునైతే నేను ఫీల్ అవుతా అన్న, నేను కాదు కదా.
కరెక్ట్ కరెక్ట్, నువ్వు ఎరుపు కాదు కాబట్టి నువ్వు మంచివాడు
అదే.
ఇప్పుడు అన్ని మతాలు నీ దృష్టిలో సమానమా తమ్ముడు?
కాబట్టి అట్లా ఉన్నావు, కరెక్ట్.
అందరు మతాలని కాదు, నాతోనే నాతోనే ఐకమత్యంగా ఉంటున్నారు వాళ్ళు, అంతే ఇక.
ఆ.
వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు అట్లా నీతోటి, నువ్వు కూడా వాళ్ళతో యాక్ట్ చేయి,
వాళ్ళు యాక్ట్. సరే అన్న, నువ్వు కూడా మీరు కూడా వస్తే మీరు కూడా చేయండి, అయిపోతుంది నాతో.
తప్పులేదు. ఏంటి
మీరు కూడా చేయండి యాక్టింగ్ అంటున్నా.
అదేగా చేస్తుంది ఇప్పుడు నీతోటి.
Good good, keep it up.
అదే కదా మేము చేస్తుంది ఇప్పుడు. నీకు అర్థం
ఇప్పుడు అది
Okay okay.
కాలేదు, నీకు అర్థం కాలేదు, మేము అదే చేస్తున్నాం ఇప్పుడు.
యాక్టింగే కదా తమ్ముడు,
మస్తు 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 చేస్- ఆ, ఆ,
పిచ్చి పోకోడు కాబట్టి నీకు అర్థం కాల నీకు.
కాదయా, అన్ని మతాలు సమానం అని నీకు చెప్పినోడు ఎవడు అసలు చెప్పు, నాకు అర్థం కాదు.
ఏంటేంది? ఒ- ఒ- ఒక్క నిమిషం అన్న.
ఆయన కలుపు కాదు తమ్ముడు, కాబట్టి నీకు అర్థం కాలేదు అంటున్నా నేను.
పిచ్చి పూకోడు
తమ్ముడు నిన్ను పిచ్చిపూకోడు అంటే నువ్వు బాధపడకు.
ఎవరు? పిచ్చి పూకోడు
నీకే
ఎందుకన్నావంటే ఆ మాట నేను నిజంగా చెప్తున్నా. ఆవును కోసుకొని తినేవాడు, ఆవును పూజించేవాడు ఇద్దరు ఒకటే ఎలా అవుతారు? అసలు ఫస్ట్ ఆధార్ బీటెక్ చదువుకున్న బుర్ర పెట్టి ఆలోచించు, ఎలా సమానం అవుతారు?
అది కదా.
అంటే ఒక ఆడదాన్ని రేప్ చేసేవాడు, ఒక ఆడదాన్ని పూజించేవాడు ఇద్దరు ఒకటేనా నీ దృష్టిలో? ఏ లెక్కన అసలు అది రైట్?
లేదు.
అది
కాదయ్యా, మీ అమ్మని అమ్మ అని గౌరవించేవాడు కాదు.
నువ్వు చదువుకున్నావు కదా.
గుణపాల్ రాజు గారు
కాదు కాదు, ఒక్క నిమిషం నేను చెప్తాను ఆశ్లేష గారు. ఇప్పుడు మీ అమ్మని పూజించేవాడు, మీ అమ్మని తప్పుడు దృష్టిలో చూసేవాడు ఇద్దరు ఒకటేనా నీ దృష్టిలో?
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఎందుకు వచ్చిందన్న?
నిజం నిజం మాట్లాడాలి.
నీకు నీకు
నిజం
ఎగ్జాంపుల్ మాట్లాడేటప్పుడు
అర్థమయ్యేటట్టు
మాట్లాడితేనే నిజం
గింతన్నా ఉండాలి కదా.
చెప్తున్నావు అమ్మా.
మాట్లాడితే నీకు దెబ్బ తగులుద్ది. నిజం మాట్లాడితే నీ మైండ్కి ఎక్కుద్ది తమ్ముడు.
హలో బ్రదర్, ఓ భయ్యా, ఓ భయ్యా, చెప్పేది నేను.
ఆ, ఆ,
నేను మాట్లాడేది, మీరు మాట్లాడేది మాట్లాడండి.
ఆ.
మీ అమ్మని పూజించేటోడివి, మీ అమ్మని అరే,
అవును, నేను అడిగిందంటే తప్పు. అవును, గోమాత నాకు
రేపు
నువ్వు మా
తల్లి అయ్యా, గోమాత నాకు తల్లి. నా తల్లిని నేను పూజించుకుంటే నా తల్లిని కోసుకొని తినేవాడు, నా తల్లిని నేను పూజించేవాడు ఇద్దరు ఒకటే నీ దృష్టితో నువ్వెలా చూస్తున్నావు?
రేపు నీకు జరిగేది అదే తమ్ముడు.
నువ్వు మనిషి కింద వస్తావు అప్పుడు. నువ్వు నేను పిచ్చిపోకూడని అంటారు. నేను అన్నది కరెక్ట్. నా ఆ, ఆ, ఆ.
ఏహే, నువ్వేమన్నా అనుకో నన్ను పిచ్చి పూగోడు అనుకో, మంచి పూగోడు అనుకో.
కాదా?
నేను మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడండి, అంతే.
అరే మంచిగానే మాట్లాడుతావు తమ్ముడు నీకు
అరే అసలు నీ నీ నేను మంచిగానే
మరి పిచ్చి
ఇప్పుడు.
మాట్లాడుతున్నా స్వామి, ఉన్నది ఉన్నట్టు మొహాన్ని చెప్తున్నా.
పూకోడు ఎర్రి పూకోడు అంటే నీ పడడానికి ఎవడన్నా ఉన్నాడా ఏంది?
నువ్వు అర్థం చేసుకోలేకపోతే నేనేం చేస్తాను?
నాకు అర్థం కాదు.
నువ్వు అర్థం చేసుకోవాలి.
ఆహా, మరి మంచి మంచి మాటలు చెప్పాలా?
ఇప్పుడు ఆవును కోసుకొని తినేవాడు, ఆవును పూజించేవాడు ఇద్దరు ఒకటి ఎలా అవుతారు?
పిచ్చి పూకోలు గలీజ్ పూకోలు అది ఇది అని ఎందుకు వస్తున్నాయి మాటలు మీకు?
నువ్వు పిచ్చిపుకోడు కాబట్టి ఉన్న మాట అన్నాను.
మంచిగా మాట్లాడడం చేత కదా. ఏ చల్, పిచ్చి పూకోడు ఏందన్నా?
ఆ,
పిచ్చి పూకోడు మంచి మాటలు రావా మీకు?
సరే, ఇప్పుడు నువ్వు మంచోడు అని నేను అంటాను, ఒక మాట చెప్పు.
నాకు అర్థం కాదు.
ఆవును కోసుకొని నేను మంచోడని అన్నా, ఆవును కోసుకొని తినేవాడు, ఆవును పూజించేవాడు ఇద్దరు ఒకటేనా నీ దృష్టిలో?
కాదు.
ఓకే, ఇప్పుడు మంచోడివి నువ్వు, ఇప్పుడు మంచోడివి.
అది
మరి నాకు ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడు అంతే. ఇప్పుడు అన్న ఇద్దరు ఒకటే అన్నా అంటే అప్పుడు మాకు మళ్ళీ మేము పిచ్చిపు కూడా అనాల్సి వస్తుంది. అందుకే అనట్లేదు, వెనక్కి తీసుకున్నాం ఆ మాటను నేను.
తమ్ముడు సార్ గుణపాలరాజు గారు తమ్ముడు, నేను నీకేం చెప్తున్నానంటే తమ్ముడు, వీళ్ళందరూ అవకాశం వచ్చేంత వరకు వాళ్ళ సంఖ్య పెరగ పెరగనంత వరకు వాళ్ళు నీతో ఇట్లానే ఉంటారు. వన్స్ వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత నీ కళ్ళ ముందే నిన్ను నరికేసి పంపేస్తారు.
ఉమ్,
అప్పుడు నువ్వు ఈ భావం మొత్తం అరే నేను అంతకుముందు ఇట్లా బతికేవాడిని కదా, అది తప్పు కదా అని నిన్ను హెచ్చరించడం కోసమే మీకు చెప్తున్నాను తప్పించి వాళ్ళ మీద పగ కోపం మాకేమీ లేవు తమ్ముడు, గుర్తుపెట్టుకో.
ఓకే
ఇప్పుడు
నీకు
ఓకే ఓకే భయ్య.
పాకిస్తాన్లో
కాశ్మీర్లో హిందువుల్ని ఎలాగ పర్సిక్యూట్ చేశారు గుర్తుందా నీకు?
కాదండి, పాకిస్తాన్లో హిందువులు టెన్ పర్సెంట్ ఉండి ఈరోజు టూ పర్సెంట్కి వచ్చారు.
కాశ్మీర్లో హిందువుల్ని
బంగ్లాదేశ్లో పరిస్థితి అదే ఉంది, హిందువులు మొత్తం నరికి చంపుతున్నారు అక్కడ.
ఆ? ఆ, ఆఫ్ఘనిస్తాన్లో అదే పరిస్థితి, ఇండియాలో కాశ్మీర్లో హిందూ పండితులందరినీ చంపేశారు.
అర్థమైంది తమ్ముడు, నువ్వు ఒక బీటెక్ చదివేవాడివి,
మరి బ- అన్ని మతాలు అందరూ ఎట్లా సమానం అవుతారు? హిందువులు చంపుతా ఉంటే ఒక పక్కన యువత కోస కోస్తా ఉన్నారు హిందువుల్ని. మరి నువ్వు హిందూ అన్నావు, జై శ్రీరామ్ అన్నావు, మరి అన్ని మతాలు సమానం అన్నావు, ఏ లెక్కన సమానం?
ఉమ్.
వాడేమో మనల్ని ఊచకోత కోసి మన మీద రారా రకాలుగా చేస్తా ఉంటే, ఆ? ఏంటి తమ్ముడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు.
వాళ్ళు ఎన్ని
చదువుకున్నా అంటున్నావు మళ్ళీ.
వాళ్ళు ఎన్ని చేసి వాళ్ళు ఎన్ని వాళ్ళు ఎన్ని చేసినా మతం మతమే కదా అన్న.
ఆ. అవును, వాళ్ళ మతం వాళ్ళకి గొప్ప, మన మతం మనకు గొప్ప కాదు.
ఎన్ని చేసినావు అంటే అది కరెక్ట్ అంటావా నువ్వు?
అదే దురదృష్టకరం ఇక్కడ.
ఉమ్.
కాదయ్యా, ఇప్పుడు నువ్వు అన్ని చేసినా వాళ్ళ కాదు, మతం మతం అంటే ఏంటి నాకు అర్థం కావట్లే.
వాళ్ళు ఎవరు అనుకుంటా
అంటే వాడు గొప్ప అంటున్నావా నువ్వు ఏమంటున్నావు నాకు?
నేను అనేది ఇప్పుడు మనోళ్ళని ఇట్లా హింస హింస చేస్తున్నారు కదా.
అవును,
ఇప్పుడు మన మత- మ- మతం అనేది గొప్పది అంటున్నా. మనోళ్ళు
ఆ హిందూ
ఎవరి మతం
ఏం చేస్తలే మనం.
మతం గొప్పది అంటున్నాడు తమ్ముడు.
ఎందుకు గొప్పది? ఎందుకు అంటే నీ గుద్ద దెంగుతుంటే నువ్వు దెంగించుకుంటుంటే నువ్వు గొప్పవాడు అయిపోతావా? లేకపోతే నువ్వు వాడి మీద తిరగబడితే రావు భయ్యా, నువ్వు రావు.
మాటలు మంచిగా రావా భయ్యా నీకు? హలో, నీకు మంచిగా రావా మాటలు?
నువ్వు ఇలా మాట్లాడితే అదే వస్తుంది, బూతులే వస్తాయి నీకు.
ఎందుకు వస్తే
కాదు కాదు, ఒక్క
అంటే నీ
బూతులు?
నిమిషం తమ్ముడు.
గుద్ద తెంగించుకుంటున్నావు అంటున్నావు.
పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని మీ అమ్మ నాడు వచ్చి దెంగుతుంటే నిన్ను మీ అమ్మ పూకుని నువ్వు రెండు కాళ్ళతో తెలుస్తావరా?
ఏయ్ లంజోడక, అమ్మని పెళ్ళాన్ని అది ఇది అని అన్నావు అనుకో, జాతిని తెంగుతా, అర్థమైందా?
చూసావా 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 యోగాడు వచ్చేసాడు, యోగాడు
అమ్మని పెళ్ళాన్ని
కాదు కాదు తమ్ముడు, ఒక్క నిమిషం.
అదిగో.
అంటున్నావేంద్రా నువ్వు?
అవును,
కాదు కాదు ఆశ్లేష గారు ఒక్క నిమిషం అండి.
ఆ నీకు మీ మీ ఫ్యామిలీ జోలికి వచ్చినానా?
ఇప్పుడు తమ్ముడు మన కాదు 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 తమ్ముడు ఒక్క
మీ ఫ్యామిలీ జోలికి వచ్చినానా అంటున్నా.
అరే
ఎవడరా నువ్వు నాకు అర్థం
నిమిషం,
నీకు అలా చెప్తేనే అర్థమవుతుంది
కాదు మా అమ్మని తిట్టడానికి.
ఒక్క నిమిషం,
ఎరిపుక.
ఆ నువ్వు మా అమ్మదా?
ఒక్క నిమిషం.
మా అమ్మని తిట్టడానికి నువ్వే ఎడితే?
రేపు నువ్వు నమ్మే సిద్ధాంతం రేపు మీ అమ్మ అదే చేస్తుందిరా ఎరిపుక.
ఆ పెళ్ళాన్ని తెంగ. ఏయ్ గుద్ద బలగ తెంగుతా, అర్థమైందా? నువ్వు వేరున్నా,
మడ్డ కూడా వచ్చి ఎరిపుక నా
కాదు
అర్థమైందా?
మడ్డగా.
ఇప్పుడు తమ్ముడు, కాదు కాదు ఒక్క నిమిషం తమ్ముడు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నీ పిచ్చి గుద్దల సుల్లి. నేను మంచిగా మాట్లాడతా అంటే అమ్మలు గిమ్మలు అంటే ఏంది నాకు అర్థం కాదు.
త- ఏ ఆగు, నువ్వు ఆగు
అరే గుద్ద మూసుకొని నిండ్రా
ఏ
ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
చెప్పేది ఎరిపుక.
ఒక్- ఒక్-
ఏంది మీ అమ్మకు పుట్టలేదా నీకు? మీ అమ్మ లేదా?
కాదు మరి అన్ని
ఉంది కాబట్టి
ఆ మీ
నువ్వు అసలు
చెప్తున్నాను రా
పెళ్ళాం లేదా?
క్రైస్తవుల గురించి మాకెందుకు
ఎరిపుక.
డెబ్బై సంవత్సరాలు అంటావు గుద్ద కింద.
ఫోన్ చేసినావు? కాదు, క్రైస్తవుల గురించి మాకెందుకు ఫోన్ చేసినావు?
కాదన్నా, నేను నార్మల్ గా నేను నార్మల్ గా మాట్లాడుతున్నా.
క్రైస్తవుల గురించి మాకెందుకు ఫోన్ చేసినావు? ఉం.
నేను జస్ట్ ఆ బుక్ గురించి అడిగినా.
అవును, ఇప్పుడు నీ నీకు ఏమనిపించింది చెప్పు?
మీరు ఏం మాట్లాడాలి?
అన్ని మతాలు సమానం అని నువ్వు అంటావా? ఇప్పుడు నువ్వు క్రైస్తవులు సపోర్ట్ చేస్తావా?
నేను నేను కాదనే అంటున్నా. నేను కాదన్నప్పుడు సైలెంట్ గా ఉండాలా మీరు?
నువ్వు కాదని అనలేదు నువ్వు.
మీరెందుకు మరి?
నువ్వు కాదని అనట్లేదు,
మీరెందుకు మరి నాకు అర్థం కాదు.
ఇప్పుడు నీ
ఆ అమ్మని
కాదు బాబు, రేపు నీ మీ అమ్మని రేపు ముస్లింలు క్రిస్టియన్స్ అదే చేస్తారా అని చెప్తున్నా నీకు. నువ్వు అప్పుడు
తప్పేం లేదు, మేము చెప్పింది అంటే నిజం.
అరే ఎందుకు చేసుకుంటారా
హాయిగా నువ్వు నువ్వు
ఎందుకు చేయరు?
అన్న? మా అమ్మ మా అమ్మని నేను కాపాడుకుంటా భయ్.
పాకిస్తాన్ లో జరిగింది అదే, ఆఫ్ఘనిస్తాన్ లో జరిగింది అదే, ఇండియా కాశ్మీర్ లో జరిగింది
ఇప్పుడు
మా అమ్మ ఆడ ఆ- ఆడేడ జరిగితే ఈడెందుకు జరుగుతుంది అన్న?
అదేరా బాబు. ఆ ఎందుకు జరగదు?
ఎందుకు జరగదురా ఎర్రిపూక?
ఆడెవడో ఎర్రిపుకోళ్ళు.
నీ అమ్మ తిక్కలోలాగా మాట్లాడకు నువ్వు. వాళ్ళ సంఖ్య
అదే మెంటల్ లంజా కొడుకు
నీ పిచ్చి గుద్దలు.
పెరిగింద తిక్కలోడివే నువ్వు.
సార్ ఈడు.
వాడి సంఖ్య పెరిగిందంటే మనకు అదే జరుగుద్దిరా బాబు.
ఏయ్ అరే
ఏం మాట్లాడుతున్నావు? చదువుకున్నా ఉన్నావు, కనీసం నీ బుద్ధి బుర్ర రెండు పని చేయట్లా.
మళ్ళీ ఈడు బీటెక్ అంట, ఈ
బుద్ధి బుర్ర ఉంది కాబట్టి నేను మర్యాదగా
బీటెక్
బేవసు నా కొడుకు, వీడికి అర్థం కావట్లా.
మాట్లాడుతున్నా. అరే ఓ లంజోడక, నీ అమ్మని తెంగ, మంచిగా
కాదు కాదు ఒక్క నిమిషం. ఉం.
అరే లంజా కొడుక, నేను మరిగానే చెప్తున్నారు.
మాట్లాడు. నీ పెళ్ళం పూకుల సుల్లి ఏంద్రా నువ్వు, నాకు అర్థం కాదు.
రే రేపు నీ అరే నీ అరే నీ అమ్మ పూకులో నా మొడ్డ లంజా కొడుక.
ఏడరా హైదరాబాద్ లో ఏడా బే నీ అమ్మని తెంగ ఏడుంది?
ఒరే నువ్వేం చేయలేవులే,
ఏడా హైదరాబాద్ లో చెప్పు,
అరే నీ మేరీ పూకులో ఉన్నానులే కానీ
కానీలేరా బాబు.
హైదరాబాద్ లో చెప్పురా.
నేను మేరీ పూకులో ఉన్నా, మేరీ పూకులో ఉన్నారా?
నీ జాతుల సుల్లి, నువ్వు ఎవరి పూకులన్నా పెట్టుకో.
నీ అమ్మ బేవసు నా కొడక.
నువ్వు ఎవరిని పూకులో పెట్టుకో, అర్థమైందా?
లంజా కొడుకు నీకు చెప్తుంటే అర్థం కాదురా నీ అమ్మని దెంగ బేవసు లంజా. ఆ తురకోడు వచ్చాడు మడ్డ నీ అమ్మ పూకులో పెడుతుంటే నువ్వు వెళ్ళి ఆడి గుడ్డను పట్టుకొని ఊపుతావరా లంజా కొడుక నువ్వు బేవసు నా కొడుక, నీ అమ్మని దెంగ లంజా కొడుక.
ఎవరో లంజోడక నీ అమ్మలని తెంగ, మీ అమ్మని తె- ఎవడు కుద్దలు
తురకోడు
తురకోడు క్రిస్టియన్ వచ్చి
ఏ తెంగ
మంచోడా నీ
దెంగుతాడు
నాకు మీరు
దృష్టిలో?
రేపు నీ అమ్మని
మీరంట
కాదురా
లంజా కొడక.
మీరేం చేస్తారా?
బాబు, నీ దృష్టిలో తురకోడు మంచోడా? నీ దృష్టిలో తురకోడు మంచోడా?
పిచ్చి పూకులు వచ్చు. అరే కాదనే చెప్తున్నా, ఆయన తిడుతున్నాడు ఏందన్నా నాకు అర్థం కాదు.
మరి అన్ని మాటలు సమానం ఎందుకన్నావురా?
సార్
మడ్డ కూడా అన్నావా?
ఫస్ట్ ఆ మాట ఎందుకన్నావు?
గుద్దబలిసి అన్న, గుద్దబలిసి అన్న, సరేనా?
అందరూ సమానమే, అందు యేసు కూడా సమానమే, యేసు కూడా దేవుడు అనే మాట ఎందుకన్నావు ఫస్ట్ నువ్వు?
గుద్దబలిసి అన్న.
మరి
ఎవరు
నువ్వే యేసు దేవుడిని ఎందుకు తిడుతున్నారన్నావు?
నువ్వేరా ఎరిపుక.
ఎవడు అన్నాడు?
నువ్వే అన్నది.
రికార్డింగ్ ఎనుకో, రికార్డింగ్ ఎను, రికార్డింగ్.
నువ్వు మాకెందుకు కాల్ చేసినావు? ఆశేష్ గారు ఒక నువ్వు మాకెందుకు కాల్ చేసినావు? రీజన్ ఏంటి?
నువ్వు ఏదో పోస్ట్ పెట్టినావు కదా, అందుకే కాల్ చేసిన.
అవును అవును, పోస్ట్ పెడతాం మేము, బరాబర్ పెడతాం. ముస్లిమ్స్ కూడా క్రిస్టియన్ మాకు మాకు వ్యతిరేకం.
ఆ పెట్టు, మీరు పెట్టుకోండి అన్న, మీరు ఏమన్నా చేసుకోండి, నేను అడిగినా జస్ట్ మిమ్మల్ని, అర్థమైందా?
ఆ, ఆ, ఆ. మరి
అసలు నువ్వు ఎవడరా మాకు ఫోన్ చేయడానికి బేవర్స్గా?
అసలు మీరు మంచిగా మాట్లాడంటే మాట్లాడేటోళ్ళు అన్న, మీరు ఇట్లా
సరే నాశేష్ గారు ఒక నిమిషం అండి.
మేము మంచిగా
గలీజ్గా
సరే
మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నారు.
మనం మంచిగానే మాట్లాడదాం తమ్ముడితోటి.
మీతో మా మాట్లాడే మీరు అన్ని తిట్టినాక
సరే ఇప్పుడు తమ్ముడు ఒక
శాంతి సమాధానంతో మాట్లాడదాం,
మాట్లాడేసే అవసరం కూడా నాకు
నిమిషం, శాంతి
శాంతి సమాధానం.
లేదు.
సమాధానంతో మనం మాట్లాడుకుందాం.
ఏ చెల్లన్నా మీతో నేను మాట్లాడే
ఇప్పుడు మేము చెప్పిన దాంట్లో మేము చెప్పిన దాంట్లో తప్పని ఒక్కటనే నిరూపిస్తే మా మాటలని మేము వెనక్కి తీసుకుంటాం. ఒక్కటనే నిరూపించు, ఎందుకంటే అన్ని మతాలు సమానం కాదు, అందరు దేవుళ్ళు సమానం కాదు, అందరు మనుషులు సమానం, అది ఒక్కటి ఒప్పుకుంటాం మేము. ఇప్పుడు ఆవును కోసుకొని తినేవాడు ఆవును పూజించేవాడు ఒకటి కాదు. నా మతమే గొప్ప అనే క్రైస్తవులు, మా మతంలోనే మా దేవుడు, మిగతా దేవుళ్ళు అందరూ రాళ్ళు రప్పలు సైతాన్లు అంటున్నారు క్రైస్తవులు. మరి ఈ మాటలన్నిటికీ నీ సమాధానం ఏంటి? హిందూ దేవుళ్ళు రాళ్ళు రప్పలు సైతాన్లు అంటున్నారు, మరి దీనికి నీ సమాధానం ఏంటి?
ఉన్నాడా తమ్ముడు? వెళ్ళిపోయాడా తమ్ముడు? ఉన్నాడా వెళ్ళిపోయాడు? జంప.
తమ్ముడు ఉన్నావా?
హలో,
జంప్ అండి, జంప్ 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 అయ్యిండు.
మళ్ళీ కలపండి,
కలుపు మళ్ళీ మళ్ళీ కలపండి.
శాంతి సమాధానంతో ఈసారి మాట్లాడదాం. తమ్ముడు జ్ఞానోదయం చేయాలి.
వాడు క్రైస్తవుడు సార్, వాడు వాడు క్రైస్తవుడు, వాడు
క్రైస్తవుడేనా?
హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవుడు వాడు.
ఈసారి నేను మాట్లాడుతా ఉన్నాను.
మాట్లాడు మాట్లాడు. వాడికి అర్థం కావట్లేదు. రేపు రేపు వాళ్ళ అమ్మని వాళ్ళ చెల్లెల్ని దెంగేది వీళ్ళే వచ్చి.
మీరు ఎక్కడికన్నా రావాలంటే గచ్చిబౌలికి వచ్చి మాట్లాడండి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్.
తమ్ముడు ఒక మాట ఒక మాట విను.
కాదండి, ఇప్పుడు మీ పేరు డేవిడ్ అని పడిందండి, ట్రూ కాలర్ లో డేవిడ్ అని పడింది.
డేవిడ్ అని పట్టదు, అది ఎవరో ఫీడ్ చేసుకుంటారో, అది నాది కాదు నెంబర్, నేను రీసెంట్ గా తీసుకున్న నెంబర్ నాది.
సరే తమ్ముడు, ఇప్పుడు
పర్లేదు పర్లేదు, ఏం కాదులే కానీ మనం
ఉం?
యేసు లంజా కొడుకు మేరీ లంజా అనేది నువ్వు ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
అన్నా ఓ బాయ్ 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 ఒక్క
మనము శాంతి సమాధానం
ఆ
నిమిషం.
అంత శాంతి సమాధానంగా మాట్లాడాలి.
శాంతి సమాధానంతో మాట్లాడుకుంటావు. ఆశ్లేష గారు కాదు కాదు, ఇప్పుడు యేసు లంజా కొడుకు మేరీ లంజా నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా?
నేను నేను ఆఫీస్ లో ఉన్నా, నేను ఆఫీస్ లో ఉన్నా అన్నా, నేను వర్క్ చేసుకోవాలి.
ఎందుకంటే మేరీని మొగుడుతో కాకుండా ఎవరితో కడుపు చేయించుకుంది లంజా అంటున్నాం మేము, దాంట్లో తప్పేముంది తమ్ముడు?
ఏ ఏ, మీరు ఏమన్నా ఏమన్నా అనుకున్నా నాకు సంబంధం లేదు, వాళ్ళు ఏమన్నా చేసుకున్నారు నాకు సంబంధం లేదు.
కాదు తమ్ముడు, మరి ఎందుకు ఫోన్ చేసావు తమ్ముడు?
నేను జస్ట్ మీకు క్వశ్చన్ అడిగిన, గుద్దవలు చేసిన అంటున్నా కదా.
మరి మాకు మరి మాకెందుకు కాదు తమ్ముడు, మాకెందుకు ఫోన్ చేసావు మరి చెప్పు ప్లీజ్.
నేనేదో నేనేదో పోస్ట్ మంచిగా అనిపించింది కాబట్టి నేను ఫోన్ చేసి అడిగినా అన్న, అంతే, అర్థమైందా?
ఏ ఏం మంచిగా అనిపించింది నీకు? ఏం మంచిగా అనిపించింది చెప్పు.
ఇట్లా మొత్తం యాంటీగా చేస్తున్నారు కదా, అంటే మనదే గొప్ప అని చెప్పి.
ఏంటంటే మనదే అంటే
హిందూయిజం గొప్ప అని చెప్పి ఇట్లా మన మతం గొప్ప అని చెప్పుకుంటున్నాం నార్మల్.
గొప్ప అని మేమేం పెట్టలేదు అక్కడ. మేము ఈ రెండు డేంజరస్, ఈ సమాజానికి డేంజర్ ఇవి రెండు కూడా.
ఆ ఓకే, నేను దాని గురించే కాల్ చేసినా గానీ అన్న ఎందుకు పెట్టినావు ఇట్లా కాదు కదా, మీ తప్పు.
ఈ ఈ క్రిస్టియన్స్ అనేవాళ్ళు దరిద్రపు నా కొడుకులు, తురకోళ్ళు అనేవాళ్ళు దొంగలు, వీళ్ళ వల్ల సమాజానికి చేటు ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి రా అని చెప్తున్నాం మేము.
ఆ, సరే. ఉమ్, ఓకే.
మీకు మీకు చెప్పేది అదే.
ఉమ్, ఓకే అన్న.
ఇప్పుడు రే రేపు ఇప్పుడు హైదరాబాద్ పాత బస్తీలో ఆడపిల్లల్ని రేపులు చేసి, దళితుల అమ్మాయిల్ని రేపులు చేసి,
భయ భయ నేను నేను ఒకటి చెప్పాలా నేను ఒకటి చెప్పాలా అనవసరంగా అనవసరంగా నా ఇజ్జత్ తీసుకోవడం నా తప్పు.
చెప్పాయి చెప్పాయా చెప్పాయి
ఫస్ట్ కాల్ చేసి నా ఇజ్జత్ తీసుకోవడం తప్పు.
ఎవరిది నీ ఇజ్జత్ ఏముంది తమ్ముడు? నీ కాదు తమ్ముడు, నీ ఇజ్జత్ ఏం పోయింది చెప్పు, నాకు అర్థం కావట్లే.
అర్థమైందా? నేను మంచిగా మాట్లాడేటప్పుడు మీరు, నేను ఎప్పుడు మీ ఫ్యామిలీ గురించి మీ మీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చి మీ వాళ్ళు అట్లా మీ వాళ్ళు ఇట్లా, మీ అమ్మలను దెంగుతారు మీ పిల్లల్ని
అరే మేము మంచిగా మాట్లాడుతున్నాం తమ్ముడు, నువ్వు అర్థం చేసుకోవట్లే, మా మా బాధ నీకు అర్థం కావట్లేదు తమ్ముడు. ఇప్పుడు
జరగబోయేది అదే రేపు
దెంగుతారు అని నేను
కాదురా బాబు,
పొద్దున,
అనలేదు.
అవును మరి జరగబోయేది అదే, నీకు అర్థం కావట్లే
రేపు పొద్దున జరగబోయేది అదే, నీకు అర్థం కావట్లేదు.
సరే సరే అన్న, సారీ ఓకేనా అన్న.
తమ్ముడు. తమ్ముడు ఒక ఇగో నేను ఒకటే చెప్తా తమ్ముడు, ఇప్పుడు కాశ్మీర్ కాదు కాదు ఒక నిమిషం.
నేను నేను ఇగో ఏ వద్దన్నా ఇవన్నీ, అర్థమైందా?
ఇప్పుడు కాశ్మీర్లో కాశ్మీర్లో నిన్ను చంపింది ఎవరనుకున్నాడు?
మీరు లైన్
పాకిస్తాన్ నుంచి రాలా ముస్లిమ్స్, నీ ఇంటి పక్కన ఉన్న ముస్లిమ్సే చంపారు తమ్ముడు.
బాయ్ నీకు చెప్పాలా బాయ్?
నువ్వు నువ్వు కేరళ స్టోరీ సినిమా చూడలేదా?
భయ్యా హలో బ్రదర్, చెప్పేది విను.
చూడలేదు, చూసావా లేదా? కేరళ స్టోరీ సినిమా చూసావా?
నేను భయ్యా మీకు టైం ఉంది, మీకు టైం పాస్ అవుతుందేమో, నాకు టైం లేదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి.
కాశ్మీర్ ఫైల్ సినిమా చూసావా అమ్మా? ఇప్పుడు మాకు టైం పాస్ నీ నీకెలా తెలుసు?
అర్థమైందా?
మాకు
నేను ఆఫీస్కి వెళ్ళాలి, నేను బయట సిగరెట్ తాగడానికి వచ్చిన.
మేమే వెళ్ళాలి ఆఫీస్కి, మా మేమే ఖాళీగా మేము కూడా.
అర్థమైందా? ఓకే సరే వెళ్ళండి, నేను వెళ్ళాలి.
నువ్వు మేము చెప్పిన ఇవి నువ్వు ఆలోచించుకో, నువ్వు అది నువ్వు వెళ్ళేటప్పుడు ఆలోచించుకో.
అర్థమైందన్న, అర్థమైంది కాబట్టి నేను
రేపు మన తల్లి, మన ఆడపిల్లలకి, మన భార్యకి, మన పిల్లలకి, తర్వాత మన అమ్మకి జరగబోయేది ఇదే ఇదే మళ్ళీ.
ఏం మళ్ళీ అదే మాట్లాడతావు ఏందన్నా నాకు అర్థం కాదు. అట్లా ఏ- రోడ్డు రోడ్డు పైన అట్లా వదిలేసి తిరుగుతాం ఏంది నాకు అర్థం కాదు. ఏ లంజోడుకొస్తాడు, ఏ లంజోడుకు వచ్చి దెంగుతాడు నాకు అర్థం కాదు.
తమ్ముడు
ఏం
అరే ఇప్పుడు నీ
ఎవరిని?
మాట్లాడతావన్నా? నువ్వు కాపాడుకోవట్లేదా?
కాశ్మీర్లో జరిగింది ఏంటి నీకు అర్థం కావట్లేదా?
నువ్వు కాపాడుకోవట్లేదా?
నీకు అర్థం అవుతుందా లేదా?
మీ ఇంట్లో మీ ఇంట్లో మీ అమ్మని మీ పిల్లాన్ని కాపాడుకోవట్లేదా?
కాదు తమ్ముడు, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కాబట్టి నువ్వు కామ్గా ఉన్నావు. రేపు రేపు అనే రోజు వస్తుంది, వాళ్ళ సంఖ్య పెరిగిన రోజు, అప్పుడు నిన్ను ఎవడు కాపాడు?
అప్పుడు రాని అన్న, రాని అప్పుడు చూసుకుందాం.
అప్పుడు రాని కాదు తమ్ముడు, ఇల్లు తగలబడుతుంటే బావి తవ్వకూడదు అప్పుడే, అర్థమైందా?
ఓ
అప్పుడు స్టార్ట్ చేసావు ఇల్లు తగలబడిపోయిద్ది. ముందే బావి తవ్వుకొని నీళ్లు రెడీగా పెట్టుకోవాలి, ఇల్లు తగలబడితే దాని మీద పోసుకోవాలి, అర్థం?
ఫస్ట్ మా గల్లీకి రావాలంటే ఉచ్చబోసుకోవాలి, అర్థమైందా?
అది మేము చెప్పేది, అర్థమైందా? నీకు అర్థం కావట్లే నీకు.
మా గల్లీకి రావాలంటే ఉచ్చబోసుకోవాలి. మా గల్లీకి రావాలంటే ఉచ్చబోసుకోవాలన్న ఎవరన్నా ఇట్లా చేయడానికి.
ఎవరు నువ్వు పోసుకుంటావు, వంద మంది వస్తే నువ్వు అందరు పోసుకుంటారు, మీ వీధిలో ఉన్నవాడు కూడా అందరూ వాళ్ళని చూస్తే.
అవునా? ఉమ్. ఎవరు
అది ఎవరేంటి ముస్లిమ్స్ క్రిస్టియన్స్ మీ ఇళ్ళ మీద పడి మేము వాళ్ళు దోచుకున్నప్పుడు ఆ రోజు ఆ రోజు నీకు తెలుస్తుంది, ఒక్కడు ఒక్కడును నీ మొర ఆలకించడని చెప్తాడు కదా కృష్ణుడు, ఆ టైప్లో ఉంటుంది నీకు, అర్థమైందా?
వాళ్ళు వచ్చినప్పుడు లేబయ్యా, వాళ్ళు వచ్చినప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం, అర్థమైందా? ఉమ్, సరే.
అందుకనే వేలుకోండ్రా బాబు అని చెప్తున్నాం మేము.
Okay okay brother, okay
ఏదో నిన్ను తిట్టడం, నిన్ను తిడితే మాకేం టైం పాస్ కాదు, మాకు అనవసరం బొక్క టైం, ఇంకా మా పని మా అనుకొని మేము నీతో మాట్లాడుతున్నాం, అర్థమైంది తమ్ముడు? నిన్ను హెచ్చరిస్తున్నాం తమ్ముడు, నీకు హెచ్చరిస్తున్నావు, ఫ్యూచర్లో ఇలా వస్తుంది తమ్ముడు, నువ్వు జాగ్రత్తగా ఉండయా, అన్ని మతాలు సమానమైన భ్రమలో ఉండమాక, సెక్యులరిజాన్ని వదిలేయరా బాబు అని, నువ్వు కట్టర్ హిందూగా మారరా బాబు అని నిన్ను అభ్యర్థిస్తున్నావు, నిన్ను రిక్వెస్ట్
okay bye, okay okay ఓకే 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 అన్న. ఓకే ఓ-
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
చేస్తున్నావు, నీకు మనవి చేసుకుంటున్నావు.
ఓకే ఓకే అన్న. ఓకే
అది అర్థమైంది తమ్ముడు. అంతేగాని నిన్ను అబ్యూజ్ చేస్తే మాకేం వస్తుంది తమ్ముడు చెప్పు?
ఓకే అన్న, మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతా.
మాకేం రాదమ్మా
మీరు ఇట్లా మా ఇట్లా ఇన్ని మాటలు మాట్లాడి ఏందన్నా నాకు అర్థం కాదు మీరు.
తమ్ముడు. కాదు తమ్ముడు, నేను చెప్పేది విను తమ్ముడు, తమ్ముడు నేను చెప్పేది వింటా విను ఒక మాట. ఇప్పుడు కాశ్మీర్లో హిందూ పండితులను చంపింది ఎవడో పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఇరాన్, ఇరాక్ నుంచి రాలేదు తమ్ముడు, బంగ్లాదేశ్ నుంచి. నీ ఇంటి పక్కన నీకు రోజు పండగ రంజాన్కి బిర్యానీ ఇచ్చినవాడు, కీరు పంచినవాడు, నిన్న నువ్వు పంచర్లు వేయించుకునే సాయిబు వాడు ఉంటాడు కదా, ఆడే నిన్ను వాళ్ళే వచ్చి చంపింది తమ్ముడు.
ఉమ్,
వాళ్ళు ఏ ఏ ఇళ్లలో హిందువులు ఉంటారని మొత్తం నోట్ చేసుకొని సమయం వచ్చినప్పుడు చంపి పడేశారు. నువ్వు కావాలంటే వెళ్ళి చదువుకో, నేను మేము అవేర్ చేస్తున్నాం అంతే, అంత తప్పించి మాదేం లేదు తమ్ముడు.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న.
సరేనా తమ్ముడు?
ఓకే ఓకే బ్రదర్. ఓకే భయ్యా.
ఇంకెప్పుడు కూడా అన్ని మతాలు ఒకటని అనమాకు దయచేసి ప్లీజ్.
ఉమ్, ఓకే.
ఇంకా అన్నామంటే మనం ఇంకా మిమ్మల్ని ఆ దేవుడు కూడా రక్షించలేడు, అది నేను చెప్పేది. సరేనా?
ఉమ్, ఓకే అన్న.
ఓకే తమ్ముడు, ప్రైజ్ the lord తమ్ముడు.
ఓకే అన్న.